నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాసుల వారికి ఏ ఏ రకాల ఫలితాలు రాబోతున్నాయి, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోబోయే ముందు ఈ గ్రహాలు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రకంగా పాలిస్తున్నాయి, రవి ఎప్పటి వరకు పాలిస్తున్నాడు, ఏ రాశిలో ఉంటున్నాడు, చంద్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, కుజుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బుధుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బృహస్పతి ఏ రాశిలో ఉన్నాడు, గురుడు ఏ రాశిలో ఉన్నాడు, శుక్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నాడు, రాహుకేతులు సంచారం ఎలా ఉంటుంది, ఇట్లా గ్రహాల అనుకూలత ఆ రాశులను బట్టి ఈ యొక్క గ్రహస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ సంచారం వల్ల ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చర్చుకుంటున్నాం. అందులో భాగంగానే మరి మేషరాశిలో రవి సంచారం ఏప్రిల్ 13వ తేదీ వరకు ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం ఏర్పడుతుంది. అందువల్ల రవి మేషంలో ఉండటం వల్ల మేషరాశ్యాధిపతి కుజుడు, కుజుడికి రవి మిత్రుడే కాబట్టి మేషరాశి వారికి రవి గ్రహం వల్ల కొంత అనుకూలతలు ఉన్నాయి. రవి వల్ల మనకేమొస్తూ ఉంటాయంటే ఆరోగ్యము మరియు విద్య, ఉద్యోగం సంబంధించి రవి గ్రహం కాబట్టి ఇక రవి అనుకూలత అది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృషభ రాశి అధిపతి శుక్రుడు, శుక్రుడికి రవి శత్రువు కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు పడే అవకాశాలు కొంచెం ఉంటాయి. అదే రకంగా చంద్ర సంచారం ప్రతిరోజు నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క చంద్ర సంచారం ఆ నక్షత్ర అనుకూలతను బట్టి చంద్రుడు ఏ ఏ రాశిలో సంచారం చేస్తాడో ఆ ఫలం కూడా అదే రకంగా వస్తూ ఉంటుంది. అట్లాగే కుజ సంచారం జూన్ 8 వరకు కూడా సింహంలోనే సంచారం చేస్తున్నాడు. అంటే ప్రజెంట్ సింహంలోనే కుజుడు ఉన్నాడు. మరి సింహరాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఈ కుజ సంచారం కూడా ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే బుధుడు ఎక్కడ ఉంటాడు అంటే ఏప్రిల్ 3వ తేదీ వరకు వక్రం ఉంది. తదుపరి మేషంలో సంచారం చేస్తున్నాడు బుధుడు. అందువల్ల బుధుడు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు.
తర్వాత గురుగ్రహం ఈ సంవత్సరం ఎక్కడ సంచారం చేస్తున్నాడంటే మే 9 వరకు మిథునంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉంటాడు. మిథున రాశి వారికి బుధ అనుకూలత ఉంటుంది. తర్వాత బృహస్పతి ఈ రకంగా సంచారం చేస్తున్నారు. బృహస్పతి తర్వాత శుక్రగ్రహం, శుక్రుడు ఏప్రిల్ 10 వరకు కుంభంలో ఉంటున్నాడు. తర్వాత వక్రం ఆఖరవుతోంది ఏప్రిల్ 13న. తర్వాత మీనం సంచారం జరుగుతోంది. ఇట్లా మే 21 వరకు కూడా మేష సంచారం అనేది జరుగుతుంది శుక్రుడికి. అందువల్ల కుంభ మీనాల్లో శుక్ర సంచారం వల్ల ఈ యొక్క శుక్రుడి వల్ల కలిగేది కళత్రము, ధనము, భోగ భాగేశ్వర్యాలు. కాబట్టి ఈ యొక్క కుంభ మీన రాశుల వారికి కొంత ధన విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మనకి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. తదుపరి శని సంచారం ఏప్రిల్ 17 వరకు మీనంలో సంచారం చేస్తున్నాడు. తర్వాత వక్రం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ మీనరాశిలో సంచారం చేయటం వల్ల మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి శని భాగ్యంలో ఉన్నాడు కాబట్టి గతంలో కంటే కూడా ఈ శని భగవానుడి వల్ల కొంచెం ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. మరి రాహు మే 16 నుంచి కూడా రాహు కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కేతు సంచారం వచ్చి సింహంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు గ్రహాలు అపసవ్య దశలో సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల సింహరాశి వారికి కేతు సంచారము, కుంభరాశి వారికి రాహు సంచారం జరుగుతుంది. ఈ రకంగా ఈ నవగ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నవగ్రహ స్థితిగతులు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఆ స్థాన స్థితిగతులను బట్టి మానవుడు యొక్క జీవితం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల ఏ నెలలో ఏ అదృష్టాన్ని వింటామో, ఏ నెలలో ఏ దురదృష్టాన్ని వింటామో, ఏ నెలలో మంచిగా ఉంటామో, ఏ నెలలో వ్యాపారం బాగుంటుంది, ఏ నెలలో ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుందా, సంతానం కావాల్సిన వారికి సంతానం కలుగుతుందా అనే విషయాలు, అలాగే రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ యొక్క నవగ్రహ స్థితిగతులను బట్టే ఉంటూ ఉంటాయి. అందువల్ల గ్రహానుకూలత ఉంటే ఖచ్చితంగా దైవ బలం మన వెంట ఉంటుంది. అందువల్ల నవగ్రహ స్థితిగతులు ఈ రకంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. ధనురాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. ధనురాశి వారికి రాశ్యాధిపతి గురుడు బలంగా ఉండటం వల్ల ఖచ్చితమైన అనుకూలత అనేది ఈ రాశి వారికి ఉంది. ఈ నెలలో ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి ఉద్యోగాలు సఫలీకృతమవుతాయి, ప్రమోషన్స్ వస్తాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారు విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అట్లాగే చదువుకునే పిల్లలకి గురుడు బలంగా ఉండటం వల్ల చక్కటి విద్యను అభ్యసిస్తారు. అలాగే చదువుకునే పిల్లలకి ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతతో ర్యాంకులతో పాస్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారి గురు బలం వల్ల వివాహం ఈ నెలలో ఖచ్చితంగా సెట్ అవ్వడం జరుగుతుంది. సంతాన ప్రయత్నం చేసేవారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది. వీళ్ళు 90% వరకు ఈ నెలలో శుభవార్తలు వినే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ ధనురాశ్యాధిపతి గురుడు బలంగా ఉండటం వల్ల ఖచ్చితమైన అనుకూలత ఈ రాశి వారికి ఉండటం వల్ల వ్యాపారంలో విజయకేతనం ఎగరవేస్తారు. వ్యాపారాలు అవి బాగుంటాయి. స్టాక్ మార్కెట్స్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఉంది. అట్లాగే రియల్ ఎస్టేట్లో కూడా గతంలో కంటే ఈ నెల పుంజుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. తద్వారా నష్టాలు అయితే చవిచూడరు, కానీ అధిక లాభాలు అయితే రావు. కొంతమేర అనుకూలత అయితే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అనుకూలత అనేది ఉంది. అట్లాగే సినీ పరిశ్రమ, సినీ రంగంలో వారికి కూడా గురు బలం ఉండడం వల్ల తీసిన సినిమాలు బ్లాక్ బస్టర్స్ మూవీస్గా రిలీజ్ అవ్వటము, అనుకూలతగా ఉండడము ఇట్లాంటివంతా జరుగుతాయి. ఖచ్చితంగా సినీ పరిశ్రమ వారికి, ఈ ధనురాశి వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది. అయితే గతంలో చేసిన రుణ బాధల నుంచి కూడా విముక్తి చెందే అవకాశం ఈ నెలలో ఉంటుంది. రుణ బాధల నుంచి తొలగిపోతూ ఉంటాయి. అలాగే ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎందువల్ల అంటే అర్ధాష్టమ శని సంచారం, తద్వారా అనుకూలత కొంత తక్కువగా ఉన్నది. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు వహించాలి. మరి వీళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి అంటే విశేషముగా ఈ యొక్క గురు దత్తాత్రేయ కవచాన్ని నిత్యము పారాయణ చేయటము, అట్లాగే ఈ యొక్క శని అర్ధాష్టమంలో ఉండటం వల్ల ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 21 ప్రదక్షిణాలు చేయటము, స్వామివారికి ఆకు పూజ చేయించడము, అట్లాగే వడమాల సమర్పించడము, అలాగే నాగవల్లి దళమాలను సమర్పించడం ద్వారా ఖచ్చితంగా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉన్నాయి. చూశారు కదండి, ఈ యొక్క ధనురాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరిగింది.
చెప్పిన నియమాలు పాటించండి, గ్రహానుకూలత చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.